యశోద ముంగిట ముత్యము వీడు, తిత్తరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తిత్తరాని మహిమల దేవకీ సుతుడు. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాహి వజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాహి వజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. రతికేలి రుక్మిణికి రంగు మూవే పగడము, మితి గోవర్ధనపు గోమేధికము. రతికేలి రుక్మిణికి రంగు మూవే పగడము, మితి గోవర్ధనపు గోమేధికము. సతమై శంఖ చక్రాన సందుల వైడూర్యము, సతమై శంఖ చక్రాన సందుల వైడూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు. కాళింగుని తలలపై గప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాళింగుని తలలపై గప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము, బాలుని వలె తిరిగే పద్మనాభుడు, బాలుని వలె తిరిగే పద్మనాభుడు, బాలుని వలె తిరిగే పద్మనాభుడు. ముద్దుగారే.